రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర పినగాడి జంక్షన్ నుంచి వయా వేపగుంట మీదుగా సాగింది. అభిమానులు, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొని ఘన స్వాగతం పలికారు. స్థానిక నాయకులు గండి రవి మీడియాతో మాట్లాడుతూ అన్ని పార్టీలు ఏకమై ఈ నాయకత్వాన్ని అడ్డుకోవాలని చూస్తున్నాయని, మా నాయకుడికున్న జన బలమే మాకు ధైర్యమని అన్నారు. వలసలు వచ్చి ఇక్కడ ఉన్న స్థానిక నాయకత్వాన్ని తీసియాలని చూస్తున్నారని, మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరని అన్నారు.
మా ప్రాంతానికి, మా ఏరియాకి మరి గౌరవ ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారనే దీంతో ప్రజలు ఎంత వస్తున్నారో మీరే చూస్తున్నారు. ఇవాళ స్వచ్ఛందంగా మా నాయకుడు మా ప్రాంతానికి వస్తున్నాడు, మా జీవితాలను బాగు చేసిన మా నాయకుడు మా ప్రాంతానికి వస్తున్నాడు, ఎలా ఉన్నాడో చూడాలి. మొన్ననే ఆయన మీద మొత్తం అన్ని పార్టీలు కలిసి కుట్ర చేసి ఆయన తీసేయాలని కూడా పరిస్థితులు ఉన్నప్పుడు ఇవాళ ప్రజలు మాత్రం స్వచ్ఛందంగా మా నాయకుడిని మేము కాపాడుకుంటామని చెప్పి తండోపతండాలుగా ఎలా విచ్చేస్తున్నారో మహిళలు కానీ కార్యకర్తలు కానీ మీరు చూస్తున్నారు. ఇవాళ చాలా మంది ముఖ్యమంత్రులు చూసాం. నేను చేసే పథకం మహిళలు ప్రజలు సాటిస్ఫై అయితేనే ఓటేయండి అని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. నచ్చే ఈవేళ ప్రజలు స్వచ్ఛందంగా రోడ్లెక్కి మా నాయకుడిని చూడాలని తాపత్రయపడుతూ పోటీలు పడుతూ చూస్తున్నారు. పోలీసులు ఎలా కంట్రోల్ చేయలేకపోతున్నారు. కాబట్టి ఇది మా నాయకుడి యొక్క సత్తా, ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన. రేపు మళ్ళీ మే 13వ తారీఖు జరిగిన ఎలక్షన్లో మళ్ళీ ఆయన ఏదైతే అన్నారో why not 125 అని డెఫినెట్ గా ఆ ప్రపంచం దగ్గరలోనే చూస్తారని చెప్పి మీ ప్రతిపక్షాన్ని ఈ వేదికగా హెచ్చరిస్తున్నాం.